ఈవిడ మిగతా ఆడాళ్లా కాదు అడిమురే నేర్చుకుంది తన కొడుకుని చంపిన తెల్లో వేళతో కుత్తిగలో పొడి చంపేసింది For the బ్యాంకాక్ లో ఈ రోజు సాయంత్రం ఎయిత్ కన్సిక్యూటివ్ ఇయర్ ఎంఎంఏ ఫైనల్ మ్యాచ్ జరగబోతోంది ఎంఎంఏ అంటే మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ ఒక కేజీలో ఇద్దరు పోటీదారులు పోటీ గెలవాలి మార్షల్ ఆర్ట్స్ తెలిసిన ఎవరైనా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు ఈ పోటీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా స్పెషల్ డబ్బు కురిపించే క్రీడల్లో అతి ముఖ్యమైన స్థానాన్ని సంపాదించుకుంది ఈ మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ అనబడే ఎంఎంఏ Hi guys, Richard is going to win for the fourth consecutive time in the MMA finals today. He is too ferocious in the fight. Final <gunshot> oh, stop down. Wow, oh, Richard won the match. Richard sadhich ne yeh vijane ki karanam? Tanakhi venam ko coach, Aaj kickboxing champion Mr. Nillan. I'm very happy to ఇండియాలో అందులోనూ హైదరాబాద్‌లో మొట్టమొదటిసారిగా మిస్టర్ నిలన్ మన F2F MMA మ్యాచ్ ని నిర్వహించబోతున్నారని నేను సంతోషంగా తెలియజేస్తున్నాను. మీ అబ్బాయి ఉన్నారు. ఇండియా నుంచి వచ్చారు. ఇంకెవరూ ఇండియాలో న కొడుకుని ఓడించడానికి ఎవరు లేరు. బ్రా నీ స్ట్రెంత్ చూపించు బ్రా రైట్ హ్యాండ్ తో గుద్దు బ్రో లెఫ్ట్ హ్యాండ్ తో గుద్దు బ్రో బ్రా రెండు చేతులకు ఒకే పవర్ చూపిస్తుంది మిషన్ రిపేర్ అనుకుంటా దీన్ని చెక్ చేయడానికి మనం వచ్చాం రారా వచ్చిన పని చూద్దాం అంబలక్కడి జంబా జంబలక్కడి పంబా

నా మనసులోనూ హైదరాబాద్ లోని నా అకాడమీలోను దానికంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది దీనికి మాత్రం ఏంట్రా స్పెషల్ గా అద్దాలు పెట్టా వెండిలా ఉంది మన సేటు కొట్లో పెట్టాదాం బ్రా ఏ వెండి అయితే తీసుకెళ్ళి పెట్టేసి పెట్టేసింటారుగా తుప్పు పట్టింది చూడరా బ్రా అయితే మనం దీన్ని క్లీన్ గా కడిగేసి కక్కుసులో పెట్టుకుందాం మగ్గ లేకుండా ఒక స్ట్రెస్ గా ఉంది బ్రా అవునా సరే మొత్తం ప్యాక్ చేసి పిచ్ ఉందా హే అలెక్సా ప్లే ద మాస్ సాంగ్ నేనెవరో చూపిస్తా చుట్టూ ఏం జరుగుతుందో తెలియకుండా దాన్ని ఊపిరి చూసా అంటారా హలో కాస్టబుల్ మాట్లాడుతున్నాను సార్ దొంగతనం నువ్వు దొంగలించలేదు నువ్వు నేను కలిసే దొంగిలించు నీ అమ్మాయి లేదని చెప్పమన్నారు సార్ ఏంటి ఏం వాగుతున్నావు సాధన మేడం మీ అమ్మాయే కదా ఇదిగో తను నా స్టాఫ్ స్టాఫా హలో సార్ నేను ఆఫీస్ ఎందుకు వచ్చాను సార్ అది నేను సారీ సార్ వెళ్ళు సీసీటీవీ కెమెరా ఫోటేజ్ చూపించు సార్ వాళ్ళు ముందు కొట్టేసింది సీసీటీవీ కెమెరా హార్డ్ డిస్క్ ఉంది కదా దాన్ని చూపించు అన్ని నేనే చెప్పాలా

సారీ బ్రో నీకు తెలియకుండా ఒక పెద్ద అమౌంట్ కొట్టేసా ఎక్కడరా ఎప్పుడురా టడటా అంటాడ రా అంటాడో మాడు వేయ్ నేను దాన్ని వేరే చేయండిరా యాస్ కమెన్ ఏంటిది ఐదు లక్షల రూపాయలు చెక్ బ్రో సంతకం పెట్టి అక్కడే వదిలేసి వెళ్ళిపోయారా అందుకే సెలెట్గా నొక్కేసా మేనేజర్ తో కూడా మాట్లాడా డెబ్బై మనకే ముప్పై ఆడికే లెవెల్ చూపించానా హ అది చల్లదురా ఏంది చల్లదా చల్లదురా అప్పుడైతే ఏం పేకడానికి ఆటైపోగానే పది మంది తీస్తున్నట్టు పోస్ కొడుతున్నారా అది పబ్లిసిటీ ఇచ్చే డమ్మి అట్టరా చల్లదా నిజమా పట్టాసు అయినా చెక్ ఇంత పెద్దదిగా ఉంటుందా అమౌంట్ పెద్దది కదా చెక్కు కూడా పెద్దదిగా ఉంటుందనుకున్నా ఆ గల్లీలో చెప్పునా వద్దుగా వద్దుగా పోదామా అయినా దేని మనం తీసుకోవాలం నన్నుకుందే కిందేసుకొని మీద పడుకుంటే మస్తగుంటది తోడు చేసి చూ హె ఇలా పరుగు తీస్తామనుకోలేదురా బాబు అది ఎవరైనాంటో త్వరగా చూడండి ఇన్స్పెక్టర్ ఉన్నారు సార్ నేను చూసుకుంటాను సార్ సారూ మీరేం పరిశాన్ కాకుండా రే గాల్ ఇద్దరు ఇక్కడ పక్కన తిరుగుతూ ఉంటారు పట్టుకోవచ్చు డోంట్ వర్రీ సార్ ఇది ఆడియో పనే సార్ ఆడియో తీఫా గాడోడు వైర్ వీళ్ళు పంతొమ్మిది నుంచి దొంగతనం చేసే గ్రూప్ సార్ దొంగతనం చేసినట్టు ఒప్పుకుని ఆ ఇంట్లో గిఫ్ట్ కూడా పెట్టి వెళ్తారు సార్ మీ ఇంట్లోంచి ఇరవై ఐదు కాసుల బంగారు నగలు తీసుకుని మీకు బహుమతిగా ఒక పుడకడు ఉంచి తెలియజేస్తున్నాం మీరు జమిని సర్కస్ చూసి ఆనందిస్తున్న అదే సమయంలో మీ ఇంటికి కన్నం వేసి మీ పిల్లలు ఆనందంగా కలుసుకోవడానికి టపాసల ప్యాకెట్లని దీపావళి బహుమతిగా పెట్టి వెళ్తున్నామని మీకు తెలియజేస్తున్నాం హ్యాపీ దీపావళి మేము ఇంటికొచ్చాం ఇంట్లోని సంపదని తోచుకొని వెళ్ళాం సంక్రాంతి సందర్భంగా బంపర్ ఆఫర్ గుండా బియ్యం చెరుకు మరియు బలానికి చెప్ బత్తాయిలు పండగ చేసుకోండి మనకేం పెట్టలేరు సార్ మనకు ఖర్జూర పళ్ళు పెట్టారు సార్ ఏం చేద్దాం సార్ నేను గారు చెప్తారు సార్ తల ఒకటి తీసుకుందాం సార్ డోంట్ ఏ ఏలి ముద్రలు ఉంటాయి అని పెట్టేశాడు వాళ్ళ కాలి ముద్రలు ఉన్నా వాళ్ళని పడుకోలేము సార్ వీళ్ళది దొంగ బుద్ధి కాదు సార్ వీళ్ళ బుద్ధిలోనే దొంగతనం ఉంది

ఏళ్లతో అయిపోయి ఉండాలి అనవసరంగా జైలు నుంచి తప్పుచుకోవడానికి అకౌంట్ క్లోజ్ చేసా జైలు నువ్వు పని చేసినందుకు జీతం నాలుగు లక్షల అరవై వేలు ఎనిమి బ్యాగ్ బయటకెళ్ళిన తర్వాత అయినా కూపన్ తగ్గించుకో సహనంతో ఉండు అర్థమైందా వెళ్ళొస్తాను జైలు నుంచి చావింటి నుంచి వెళ్ళేటప్పుడు వెళ్ళస్తాననే చెప్పకూడదు. జా వెళ్ళి మళ్ళీ వస్తాను. దేపంచర కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్ మనని కొక్కియస్తున్నట్టునాడు చూొన్నట్టు మేనేజ్ చేయాలి. అదిగో వాళ్ళే కదా సార్. ఎట్లా కనిపెట్టినావు తెలుసు సార్. రే వాకే బట్టా. ఇల్లోకనే చూస్తా బట్టా. ఏయ్ ఇలా రండిరా. బ్రో మన్నే పిలుస్తున్నారురా బ్రో. బ్రో, కడుపదల సూపర్ ఐడియా బ్రో సార్ ఈ ఏరియా లోపల మీ గురించి చాలా అయినా ఈ ఆడియో తీసి ఎవడో తెలుసా మీకు సార్ క్యాసర్ కంపెనీలు మూసేసి చాలా కాలం అయింది సార్ ఇప్పుడు ఓన్లీ మెమరీ కార్డే నేను చెప్తాను సార్ ఆడియో తీఫ్ అంటే దొంగతనం చేసి వాళ్ళ ఇంటి ఖర్చులకే ఎడకారంగా డబ్బులు వెళ్తారే ఆల్లే తెలుసా తెలియదు సార్ తెలియదు అంట సార్ మీరు ఇంటున్నా కదా ఏదైనా నౌకరిస్తే చేస్తారా అది నౌకరీ బట్ట ఉంటది ఈ ఏరియాలో ఎవళ్ళైనా పైసలు మస్తుకుండి ఖుషిగా ఖర్చు పెడుతుంటారు అనుకో మాకు ఇన్ఫార్మ్ చేయాలా గీ ఎల్టా సంధి మీరిద్దరూ పోలీస్ ఇన్ఫార్మర్లు ఓకేనా సార్ పోలీస్ ఉద్యోగం ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ సార్ నీ బాడీ కండిషన్ కి పోలీస్ ఉద్యోగమా ఏంటి అలా చూస్తున్నాడు అది సారీ అనొచ్చు బొక్కలుగా తీస్తా